ఇందిరమ్మ పథకం అని చెప్పేసి ఇందిరమ్మ గృహాలు ఇస్తున్నారు, కానీ దానికి కట్టుకోవడానికి ఇసుక లేకుండా చేస్తారు. సామాన్యుల బాధ, పట్టణంలో ఉన్నటువంటి సామాన్యుల బాధ ఒకసారి వర్ణనాతీతంగా ఉంది సిరిసిల్లలో. అలాగే ఎన్నో పథకాలు తీసుకొస్తున్నారు, కానీ ఇవి ముందున్న స్థానిక ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని తీసుకొస్తున్నారు. ఇది జనాలు గమనిస్తూ ఉన్నారు. కనుక రానున్న రోజులలో తగిన గుణపాఠం వారి ఓటు ద్వారా ఈ గవర్నమెంట్కు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని. ఇంకో మాట, మన స్థానిక ఇక్కడ mla గారు ktr గారు రెండు సంవత్సరాలైంది ఈ పర్యాయం వారు గెలిచి దాదాపుగా ఎన్నిసార్లు సిరిసిల్ల ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకున్నారో ఒకసారి వారికే వదిలేద్దాం, వారి విచక్షణకే వదిలేద్దాం. జనాలకు అందుబాటులో లేకుండా మళ్ళీ ఎలక్షన్ల దగ్గరికి వస్తే ఎలక్షన్ల కోసం మాత్రం వస్తాడు. ఆ టైంలో మన సిరిసిల్ల ప్రజలు దాన్ని గమనించి సరైన గుణపాఠం చెప్పాల్సిందిగా రెండు సంవత్సరాల నుండి ఏ స్థానిక నాయకునికి కూడా అందుబాటులో లేనటువంటి ఆ వ్యక్తి వెంట మీరు ఉంటారా? ఒక్కసారి మీ మనస్సాక్షిని చంపుకొని, ఆ కేటీ రామారావు అందరి వాడు మాత్రం కాదు, కొందరి వాడే. ఆ కొంతమందిని వదిలేసి మిగతా వాళ్ళు మీరు మీ మనస్సాక్షిని చంపుకొని అక్కడ ఉండడం కన్నా రాష్ట్రంలో పరిణామాలన్నీ మారుతున్నాయి. మహబూబ్ నగర్ లో మొన్నే చూసారు, గువ్వల గువ్వల బాలరాజు గారు రిజైన్ చేసి brs పార్టీకి మా bjp తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక స్థానికంగా కూడా ఈ కండువా కింద పనిచేస్తే కనీసం గౌరవం ఉంటుంది, మనసుకు కాస్త ప్రశాంతత ఉంటుంది. ktr చుట్టూన్న నాయకులందరికీ మా భారతీయ జనతా పార్టీ తరఫున విన్నపం, మనసు చంపుకొని అక్కడ ఉండకండి. అందరికీ వస్తే మా భారతీయ జనతా పార్టీ ఆహ్వానం స్వాగతం తెలియజేసుకుంటూ ఇక్కడ ధర్మం కోసం కష్టపడే అవకాశం దొరుకుతుందని మీకు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసినటువంటి ఇరవై మూడు వార్డు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.